రెండు అటాచ్మెంట్ ఉంటే ఓపెన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది మనము నార్మల్గా అయితే ఉల్టా సీదా చేసిన క్లాత్కి అయితే ఇది ఉల్టా అనుకుందాము. ఇది ఉల్టా అనుకొని దీనిపైన ఈ సైడ్ నుంచి నువ్వు రెండు అటాచ్మెంట్ వేయాలి క్రాస్ పట్టీలను. పెట్టు మంచిగా టెన్షన్ అంతా ఖర్చు ఎక్కువ అందుకొని నేను చెప్పిన చూడు పట్టేసేటప్పుడు అలాగన్నట్టు ఖర్చు ఎక్కువనే తీసుకోవాలి. ఇంకో క్రాస్ పట్టి కూడా తీసుకో అట్లనే. చాలా మందికి తెలియదు, ఇట్లా పెట్టినప్పుడు మళ్ళీ ఇది ఎట్లా పెట్టాలి అనుకుంటారు. ఇది చిన్నది ఈ వైపు వచ్చినప్పుడు చిన్నదే పెట్టుకోండి, మీకు ఉల్టా సీదా కాదు. ఇప్పుడు ఇట్లా పెట్టినావు అనుకో నువ్వు, నెక్స్ట్ నేను కుట్టేపించేదానికి ఉల్టా సీదా అవుతుంది. ఇట్లనే పెట్టుకున్నారనుకో ఫస్ట్ నుంచి మీకు ఇట్లనే అలవాటు అయిందనుకో ఉల్టా సీదాలు కావు. ఈడనే చాలా మర్చిపోయిన పని ఉంటుంది.
ఇట్లా పెట్టాక మళ్ళీ ఇది ఇట్లానే.
ఇది ఇట్లనే పెట్టుకోవాలి. సరే నువ్వు ఇది ఇట్లా స్టార్ట్ చేసినావు అనుకో అది కూడా ఇటే స్టార్ట్ చేయాలి. ఇట్లా స్టార్ట్ చేయడం వల్ల నీకు ఉల్టా సీదాలు అనేవి కావు. నెక్స్ట్ ప్రాసెస్లో నేను ఇప్పుడు ఉన్నా కానీ నీకు నెక్స్ట్ నేను వదిలిపెట్టినప్పుడు చూడు ఎంత టాస్క్ ఉంటుందో, అది అలవాటు అయిపోయేదాకా ఉల్టా సీదాలు కావడం కానీ కుట్టేయడం కావని. ఇప్పుడు ఇదే కట్ చేయు, అది కట్ చేయకు మధ్యలో, ఇది ఒకటే కట్ చేయి. కట్ చేసి కట్ చేసి అది కట్ చేయకు నిన్నే. ఇది పైన ఇప్పుడు ఇలా ఇలా పెట్టు, రెండు ఓపెన్ చేయి. మార్కు తీసేటప్పుడు ఇలా పెట్టుకున్నారు కదా, ఇది పెద్దది క్రాస్ సైడ్ ఇటు ఇటు ఆపోజిట్ వచ్చినాయి, ఈ రెండు పక్క పక్కన వచ్చినాయి. అయితే దీంట్లో నీకు ఏది రాంగ్ సైడ్ ఏది సీదా సైడ్ అనేది ఒకటి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. మనం ఏదన్నా దీని మీద రాంగ్ వేసుకుంటే దీని మీద రాంగ్ వేసుకోవాలి, దీని మీద వేసుకుంటే దీని మీద వేసుకోవాలి, ఒక దాని మీద రాంగ్ వేసేసేయి. రెండుటి మీద అక్కడ సైడ్ వేసినప్పుడు రాంగ్, అటు సైడ్ రాంగ్ వేసి ఆ రాంగ్ ప్లేస్ మీద నువ్వు అనుగుడు కుట్టేసుకోవాలి. ఎట్లా ఇల్లుందా, ఈ కింద దాని క్లాత్ రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసుకొని అనుగుడు కుట్టేసుకోవాలి. ఈ చిన్న చిన్న పాయింట్ల కోసమే మనం ఈ క్లాస్కి వచ్చేది. <laughs> ఎప్పుడు వేస్తే బ్లౌజ్ ఉల్టాకు క్రాస్ పట్టికి ఉల్టా అయిపోతుంది అన్నట్టు. ఈ చిన్న పాయింట్స్ కోసం మనము మన దగ్గర కాలనీలో కానీ మన దగ్గర కానీ క్లాసెస్ చెప్పే వాళ్ళు లేకపోతే ఇబ్బంది పడుతున్నామని నాకు ఆల్రెడీ కామెంట్లు వస్తున్నాయి కదా, మీకోసం ఈ చిన్న చిన్న వీడియోలు అన్నట్టు చిన్న టిప్స్. మళ్ళీ ఇప్పుడు సేమ్ అనుగుడు కుట్టేసేటప్పుడు క్లాత్ను సేమ్ అటే ఉంచుకోవాలి, మళ్ళీ సేమ్ అటే ఉంచుకొని ఆ ఇంటి సైడ్ కుట్టేసేసేయి. లేదు నువ్వు పెట్టు పక్క పక్కన, అది కూడా పెట్టు పక్కన పక్కన పెట్టి ఈ క్రాస్ పట్టీలు దేనివి అని నీకు తెలవాలి కదా, తెలవాలంటే నీకు తెలుసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇప్పుడు ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టేసింది లోపలికి వెళ్ళాలి, దీనికి అది తెలవడానికి, ఇది దానిది.
అలా లోపలికి వెళ్ళాలి.
అంతే. ఇప్పుడు పెట్టిన తర్వాత ఇది ఉంది కదా, ఈ కిందిది కిందికి వదిలేసేయాలి. ఈ పైన పార్ట్ ఓన్లీ దీనికి ఇలా పెట్టేసుకొని ఈ రెండు అటాచ్మెంట్ పెట్టుకుంటూ రావాలి. ఇది ఇలా పెట్టేసి పక్కన పెట్టేసి ఇది ఇలా తీసుకో. కొన వదులు, కొన వదులు, కొంచెం కొన పైకి వదలాలి. అలా కొన ఇప్పుడు కానీ క్రాస్ పట్టి కొన పైకి వదలాలి. ఇలాగా ఇలా కుట్టి ఈ నుంచి రావాలి. ఆ వదిలిన ప్లేస్ ఉంది చూడు నీకు, ఇగో ఇక్కడ ఇవి రెండు సమానం ఉన్న ప్లేస్ నుంచి నీకు కుట్టు రావాలి. పెట్టు. ఇక్కడ దాకా వచ్చినాక ఇది సమోసలాగా, ఇలాగా సమోసలాగా అంటే ఇలా కరువులాగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా పట్టేసుకొని కుట్టు ఇక్కడ నుంచి రావాలి. రెండు కింది క్లాత్ పైనది కరెక్ట్ ఉందా చూసుకోవాలి కదా. కుట్టు కరెక్ట్ రావాలి. ఇక్కడనే కుట్టులు పోతాయి, కుట్లు ఊడిపోతాయి, ఆపుకో. మళ్ళీ రెండు సమానం పెట్టు. నేను ఈ ఒక్క క్రాస్ పట్టి చెప్తా, రెండోది నువ్వు కుట్టు. నెక్స్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు సీదా పెట్టుకోవాలి. నీకు కనబడేది సీదా పెట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా చిన్న ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ టచ్ కావద్దు, ఈ మిడిల్లో టచ్ అవ్వాలి. లేపి కూర్చోబెట్టాలి. దీన్ని కూర్చోబెట్టి దీన్ని ఈ ప్లేస్ను ఈ ప్లేస్ను ఇది టచ్ కాకుండా ఇది రెండు కలిపి మళ్ళీ సేమ్ కొన, సేమ్ కొనలు సేమ్ ఉండాలి. ఇక్కడ రెండు పెట్టి ఈ కుట్టు మీదనే మనం ఇంతకు ముందు వేసిన కుట్టు మీదనే ఆ రెండు జాయింట్ వేసుకురావాలి. లోపల క్లాత్ మాత్రం టచ్ కావద్దు. లోపల క్లాత్ ఉంది చూడు, ఈ మనం ఫోల్డ్ చేసిన టచ్ కావద్దు. అలా కుట్టుకుంటూ రావాలి. అర్థమవుతుంది కదా నీకు? అలా అనుకుంటూ కుట్టు. ఇప్పుడు దాన్ని కట్ చేసి ఉల్టా తీసేది ఇంట్లోకి వెళ్ళి బయటకు. ఇది కొంచెం కొంచెం లాగుతూ వస్తుంది. అంతే. ఇక్కడ ముందుకు కుట్టాలి షోల్డర్ దగ్గర. వచ్చిందా?
ఇది ఎక్కువ పెట్టడం వల్ల ఈ రెండు సమానం వచ్చినాయి. నీకు ఒకవేళ సమానం వస్తుండేనా ఇది కరెక్ట్ పెట్టకపోతే? కరెక్ట్ రాదు కదా. ఈ చిన్న టిప్ తెలిసిపోయింది నీకు, ఈ పైన కుట్టేయడం తెలిసిపోయింది, ఇది ఎలా పెట్టాలో తెలిసిపోయింది. ఇది కట్ చేసేయాలి నీట్గా బయట కనబడకుండా, ఇది కట్ చేసేయాలి. కట్ చేసి ఈ ముందు భాగం రెడీ అయిపోయింది క్రాస్ పట్టీల వరకు అని పక్కకు పెట్టుకొని ఆ పాటు నువ్వు కుట్టు, నీకు రాకపోతే నన్ను అడుగు, కానీ నీకు తెలిసిపోతుంది. ఓకే, మరి మీరు కూడా చూసిండ్రు కదా, మీరు కూడా ఇలాగే ప్రాక్టీస్ చేయండి. తను ఎలా పెడుతుంది, తను ఎలా కుడుతుందో, కుట్టిన దాన్ని ఎలా కుట్టిందో కూడా చూపిస్తాను. ఓకే మరి.